నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖపట్నం మధురవాడ కొమ్మాది వైఎస్ఆర్ నగర్లో గల శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి, పంచముఖేశ్వర స్వామి ఉపాలయాలుగా వినాయకుడు, వారాహిదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, శ్రీకృష్ణుడు, సీతా సమేత శ్రీరామచంద్రుడు మొదలైన దేవతామూర్తులను ప్రతిష్ఠ చేయుటకు ఆలయ నిర్మాణం మరియు వాస్తు పూజ, భూమి పూజ, శంకుస్థాపన చేయుటకు ఈ నెల 10వ తేదీ నాడు ప్రముఖులు జ్యోతిష్యాచార్య బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ మరియు ఆలయ కమిటీ నిశ్చయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ అమ్మవారి అవతరణ మరియు అమ్మవారి మహిమల కోసం వివరించి సాక్షాత్తు అమ్మవారు ఆలయానికి వచ్చిన భక్తుల ద్వారా వారి యొక్క కార్యక్రమాలను చేయుటకు సమయాన్ని నిర్ణయించారని కమిటీ సభ్యులు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
మధురవాడలో వెంకటేశ్వర విద్యా సంస్థల పేరుతో కేజీ నుంచి పీజీ వరకు స్కూల్స్ రన్ చేస్తున్నాము. మధురవాడలో సుమారు 2000 ఆర్యవైశ్య కుటుంబాలు ఉన్నాయండి. 98లోని సాక్షాత్తు లలిత పర భట్టారిక వాసవి కన్యకా పరమేశ్వరి భారతదేశంలో 400 దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయానికి అమ్మవారికి కుడివైపున నగరేశ్వర స్వామి అంటే పరమశివుడు, ఎడమ వైపున విష్ణుమూర్తి సోదరుడు ఉండడం అనేది సాంప్రదాయమైనటువంటి గుళ్ళు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నీ ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ డెవలప్మెంట్ అవుతున్న వాళ్ళము. దేవాలయం నిర్మించాలని ఎన్నో ఏళ్ళ నుంచి కలలు కంటున్న సాకారం జరగలేదు. ఇప్పుడు కొద్దిమంది మిత్రులతో ఇక్కడ వెంకటేశ్వర స్వామి శివాలయము ఉత్తరాంధ్రలోనే లేనటువంటి అతి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవికి పెద్దలు పురోహితులు శ్రీ సౌరపీఠము గరివిడిలో ఉన్నటువంటి ఆస్థాన సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో సమయము నిర్దేశించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎప్పటి నుంచో నిర్మించాలనుకుంటున్నప్పటికీ మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు గత 4 నెలల నుంచి ఎక్కడైతే గుడిలోకి ఎవరైతే భక్తులు వెళ్తున్నారో భక్తుల మీద అమ్మవారు పడి ఎందుకు నిర్మాణం చేయట్లేదు? 10 ఏళ్ల కింద వయస్సులో బాగులేరు, ఈరోజు మధురవాడలు అందరూ వయసులు బాగున్నారు, ఎందుకు దేవాలయం నిర్మించడం లేదని ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము చాలా పవర్ఫుల్గా మీకు ఆ వీడియోస్ పెడతాము. చాలా పవర్ఫుల్గా ఏ భక్తులు వస్తే ఆ భక్తుల మీద పడి చాలా బీభత్సం చేసేస్తున్నారు అమ్మవారు. ఒకవేళ మంగళవారం శుక్రవారం భక్తులు కొద్దిగా తక్కువగా ఉన్నా లేటుగా వచ్చినా ఆ పురోహితుల మీద పడి కూడా బీభత్సం చేస్తున్నారు. గత 15 రోజుల కిందట అమ్మవారు ఈ పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక భక్తురాలు రావడం జరిగితే ఆవిడ మీద పడి వస్తున్నటువంటి సోమవారమే నేను ముహూర్తం పెడుతున్నాను, సమయం నేనే నిర్ధారణ చేస్తున్నాను, ప్రదేశం కూడా రాజు ప్రదేశం కూడా నేను నిర్ధారణ చేస్తున్నానని తను కళ్ళు ఎత్తకుండా శ్రీచక్రం దగ్గరకు వెళ్ళి శ్రీచక్రం దగ్గర నుంచి పసుపు కుంకుమ తీసుకొని వచ్చి కళ్ళు మూసుకొని ఇదే పాయింట్ని నిర్ధారణ చేస్తున్నానని చెప్పేసి పంతులు గారు చేయి తీసుకొని వచ్చి అమ్మవారు ఆ ప్రదేశాన్ని ఆవిడే నిర్ధారణ చేసుకున్నారు.
ఉన్నారు. అలాగే అమ్మవారు ప్రతి వారం కూడా ఈ మధ్యకాలంలో వచ్చి నా గుడి ఇలా ఉండకూడదు, ఇది ఉద్ధరింపవ్వాలి అన్న ఉద్దేశంతో తల్లి ప్రతి వారం కూడా వచ్చి మొన్న ఏంటి ఈ ముహూర్తం కూడా నిర్ణయం తల్లి ద్వారానే జరిగింది. అంతా కూడా ఆవిడ ఈ గుడి ఉద్ధరింపవ్వాలి అన్న ఇది ఆశ ఆకాంక్ష ఆవిడికి ఉంది. కాబట్టి ఈ గుడిని ఉద్ధరించాలన్న మహాసంకల్పంతో అందరూ కూడా ముందుకొచ్చి ప్రయత్నిస్తున్నారు. ఈ దీంట్లో ఎవరికి తోచిన సాయం వారు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రలవ్వాలని అమ్మవారు ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని కూడా నేనున్నాను, నేను అందరినీ కూడా కాచి కాపాడుతున్నాను, నా బిడ్డలందరినీ కూడా నేను వరాలు ఇచ్చి వాళ్ళు పోసి కాచి కాపాడుతున్నాను అని చెప్తున్నటువంటి ఈ వాసవాంబ కన్యకా పరమేశ్వరి దేవి ఇక్కడ ప్రత్యక్షంగా కొలువుదీరి ఉంది.
అమ్మగారు పెట్టిన ముహూర్తంలో అలాగే మా వాసవి మాత ఒక భక్తురాలు కలలో కనపడి సోమవారం నాడు ఈ ముహూర్తంలో ఈ ప్రదేశంలో నేను నిర్ధారణ చేస్తున్నాను, మీరు ఇన్ని గంటలకి శంకుస్థాపన చేయండి అని ఒక భక్తురాలు మీద పడి చెప్పడం జరిగింది. వెంటనే ఆర్యవైశ్య ప్రముఖులందరినీ కూర్చోబెట్టి మాట్లాడాము. అందరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని, అందరము సంకల్పం చేసుకోవాలని పెట్టుకున్నారు. వెంటనే మన ఎమ్మెల్యే గారిని, మా వార్డు కార్పొరేటర్ సహకారం తీసుకున్నాము.
దేవాలయ నిర్మాణానికి అన్ని విధాలా మేము సహకారం అందిస్తాము, మీరు చేయండి అని వాళ్ళు మాకు సహకారం అందించారు. అలాగే ఆర్యవైశ్య ప్రముఖులందరూ సహకారాన్ని అందించారు. వీరందరూ మీ అందరి సమక్షంలో సోమవారము 9:21 మహాశివ వెంకటేశ్వర స్వామి వారాహి దేవతామూర్తులకి ఆలయాలకి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ఆ రోజు అన్నప్రసాదము ఉంటుంది. సుమారు కొన్ని వేల మంది భక్తులు ఆ శంకుస్థాపన ముహూర్తానికి వస్తారని రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి సహకరించి ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ శుభ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మిమ్మల్ని అందరినీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ నమస్కారాలతో తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.